Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకుని బెండకాయ వేపుడండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే బెండకాయ వేపుడు కూడా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాం, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను బెండకాయని బాగా వాష్ చేసాను. తర్వాత ఇలా సన్నగా చక్రాల్లా కట్ చేసానండి. కట్ చేసుకున్నాక బెండకాయని కాసేపు ఇలా ఆరబెట్టాలి. అప్పుడు మనకు అందులో ఉన్న తడి ఆరిపోతుందండి. దానివల్ల మనం వేపుడు చేసినప్పుడు పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ నేను వేపుడికి కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక ఇందులోకి వెల్లుల్లిపాయలు, పల్లీలు వేసి వేయించాలండి. పప్పులు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను అన్నీ కూడా తగినంత వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసి వేయించాలండి. ఈ పోపునైతే ఫ్రై చేయాలి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే రసానికి కాంబినేషన్గా కూడా చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. తర్వాత ఇందులోకి కారానికి తగినంత ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఉదయం లంచ్ బాక్స్ రెసిపీగా కూడా సింపుల్గా అయిపోతుంది. పోపు ఫ్రై అయిపోయిందండి. తర్వాత బెండకాయ ముక్కలు వేసి వేయించాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలండి. మరీ ఎక్కువగా మిక్స్ చేయకూడదు, కొంచెం స్లోగా పై పైన మిక్స్ చేసుకోవాలి. ఎక్కువగా అస్తమానం కలుపుతూ ఉంటే మనకి ఇందులోంచి జిగురు వచ్చేస్తుందండి, స్టిక్కీగా ఉంటుంది, పొడి పొడిగా ఉండదు. అందుకని స్లోగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసాక ఒక నిమిషం పాటు వేయించాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసాను. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి వేయించాలండి. మొదటిసారి వండే వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కలిపేసానండి. తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గించాలి. సిమ్లోనే మనం దీన్ని కుక్ చేయాలి. బెండకాయ మనకి సాఫ్ట్గా ఉడికిపోవాలండి, అలాగే ఫ్రై అయిపోవాలి. నేనైతే మూత పెట్టేసాను. మీకైతే బెండకాయ వేపుడు ఫ్రై అయిపోయాక చూపిస్తానండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, అలా మరి ఎక్కువగా కలుపుకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీసి మీకు చూపిస్తున్నాను. బెండకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఈ కలర్ వస్తే మనకి ఫ్రై అయిపోయినట్టు. అలాగే బెండకాయ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి. మూత తీసేసాను. ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసానండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి బెండకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. రైస్ రసంలో, రోటీలోకి సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా పొడి పొడిగా వచ్చిందండి, అసలు స్టిక్కీగానే లేదు.
జిగురు లేకుండా బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.